Hi friends, welcome back to my channel. ఈరోజు ఈ వీడియోలో అండి మనం ఈజీగా మనీ సంపాదించడం ఎలా అనేది గురించి చెప్తున్నానండి. అయితే ఈజీ అయితే కాదు, కొంచెం కష్టపడాలా. ఇంట్లో పనంతా చేసుకుని ఆడవాళ్ళు అయితే కొంచెం టైం ఖాళీగా ఉంటుంది కదా, అటు ఖాళీ టైంలో అయినా మనం ఇలా మిషన్ కుట్టుకుంటూ సంపాదించుకోవచ్చు. కొంతమందికి టైలరింగ్ పని అయితే చాలామందికి వచ్చి ఉంటుంది, కాకపోతే బ్లౌజులు, డ్రెస్సెస్ అలాంటివి స్టిచ్ చేయడం అయితే రాదు. స్ట్రైట్గా అయితే కుట్టుకోగలుగుతారు కదండి. అలాంటి వాళ్ళు అయితే మనం ఫాల్స్ అంచులు కుట్టడం స్టార్ట్ చేసామంటే అలాంటివి కుట్టుకుంటూ ఉంటే మనకు నీట్గా బ్లౌజులు కూడా వచ్చేస్తాయండి ఈజీగా. అందువలన ఫాల్స్లు మనం ఇలా వేసుకోవడం వల్ల డైలీ అయితే మనం 200 నుంచి 300 వరకు అయితే మనీ అయితే సంపాదించుకోవచ్చండి. ఇవి ఎక్కువగా ఉండవు కదా అని అంటారేమో అండి. ఇలాంటివి కావాలి అనుకుంటే మనం టైలరింగ్ చేసే వాళ్ళ దగ్గరికి వెళ్ళి మనం కొంచెం రిక్వెస్ట్ చేసుకుంటే వాళ్ళైతే మనకి ఫాల్సులు అంచులు కుట్టేటివి ఇస్తారండి. కొంతమంది అయితే పీస్ రేటుకి ఇవ్వచ్చు, కొంతమంది వాళ్ళు తీసుకునే మనీకి ఇవ్వచ్చు కూడా. అలాంటివి మనం సౌకర్యాన్ని బట్టి వాళ్ళు ఎలాగైనా ఇస్తారు. దాన్ని కానీ మనం తీసుకొచ్చుకొని మనం అయితే ఫాల్సులు అయితే వేసామంటే మనం నీట్గా ఫాల్సులు వేయడం అయితే నేర్చుకున్నామంటే స్ట్రైట్గా కుట్టుకోవడం, అలాగే నీట్గా బ్లౌజులు కుట్టేది కూడా ఈజీగా అయితే వచ్చేస్తుందండి. ఈ మధ్య యూట్యూబ్లోనూ చాలా వీడియోల్లో మనకి టైలరింగ్ క్లాసులు కూడా ఉన్నాయి. అవి చూస్తా నేర్చుకోవాలంటే ముందు స్ట్రైట్నెస్ కుట్టయితే మనకి కంపల్సరీ రావాలండి. మనం కుట్టే విధానం వల్ల మనకి ఇలాంటి ఫాల్సులు వేయడం వల్ల మిషన్ అయితే ఈజీగా నేర్చుకోవచ్చండి. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీ సపోర్ట్ మాకు ఎల్లప్పుడూ ఉండాలి.